ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులకు మనందరి ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి దివ్యమైన నామములో మీ అందరికీ నా శుభములు శుభాభివందనములు తెలియజేస్తున్నాను. ఒకసారి మనం ఈ వీడియోను చూద్దాము. ఈ వీడియోను చూసినప్పుడు నాకు బైబిల్లోని మీ జీవం ఏ పాటిది, ఇంతలోనే కనబడి అంతలోనే మాయమైపోయే ఆవిరి వంటిది కదా అనే వచనము నాకు జ్ఞాపకం వచ్చింది. ఈరోజు ఈ వీడియోను చూస్తున్న ప్రియ క్రైస్తవ సోదరి సోదరుడా, మరణం అనేది ఏ క్షణాన ఏ రూపాన మనకు వస్తుందో తెలీదు. అది మనల్ని వచ్చి హత్తుకునే సమయం ఏదో ఎవరికీ తెలియదు కదా. ఈ మరణం అనేది ఈరోజు నీ వాకిటే నిలబడితే నీ పరిస్థితి ఏంటి? నా మటుకైతే బ్రతుకుట క్రీస్తు, చావైతే లాభము అన్నాడు పౌలు గారు. పౌలు గారు బ్రతికిన భక్తి జీవితాన్ని బట్టి ఆయనకు మరణం లాభకరంగా కనబడింది. నేను ఇప్పటికిప్పుడు మరణించినా నాకు పర్లేదు, ఎందుకంటే నేను నా ప్రభుతో ఉంటాను, నా ప్రభుతో ఉండడానికి నేను వెళతానని ఆయన మరణం కొరకు ఎదురు చూశాడు, మరణానికి భయపడలేదు. ఈరోజు అదే ప్రభుని నమ్ముకున్న మనము ఎలా జీవిస్తున్నాం ఒకసారి ఆలోచించండి. మన మరణం కొరకు మనం సిద్ధపడగలుగుతున్నామా? మనం మరణిస్తే ప్రభు యొద్దకు చేరే విధంగానే మన భక్తి జీవితం ఉందా? నీ భక్తి నీకు ధైర్యము పుట్టించదా అనే మాట మనకు బైబిల్ గ్రంథంలో కనబడుతుంది. నిజంగా మన భక్తి మనకు ధైర్యాన్ని కలిగిస్తుందా? ఒకసారి ఆలోచించండి. ధైర్యం కలిగించట్లేదు అంటే మనలో ఏదో లోపం ఉందని, ప్రభువుకు నచ్చనిది ఏదో మన జీవితంలో ఇంకా దాగి ఉందన్న విషయం మనము ఆలోచించాలి, గ్రహించుకోవాలి. మరణం అనేది మనల్ని వచ్చి హత్తుకునే లోపు, మరణం అనేది వచ్చి ఈ లోకం నుండి మనల్ని తీసుకు వెళ్ళే లోపు ఖచ్చితంగా మనం చేయవలసిన కార్యం ఏమిటంటే మనకు ధైర్యము పుట్టించే విధంగా మన భక్తి జీవితాన్ని మనం గడపాలి. పౌలు గారు ఎలాగైతే దేవుని కొరకు యథార్థంగా బ్రతికాడో, బైబిల్లోని భక్తులందరూ ఎలాగైతే దేవుని కొరకు ఉన్నతంగా ఫలించారో, అలా దేవుని కొరకు మనం కూడా బ్రతికే వారిమిగా ఉండాలి. మనలో దేవునికి నచ్చనివి ఏ కార్యాలైతే ఉన్నాయో వాటిని విడిచిపెట్టుకొని దేవుని కొరకు యథార్థంగా బ్రతికే వారిమిగా ఖచ్చితంగా మనం ఉండాలి.